భారతదేశంలో ఉన్న అనేక పవిత్ర క్షేత్రాలలో తిరుమల తిరుపతి దేవాలయం అత్యంత ప్రాచీనమైనదిగా, పవిత్రమైనదిగా, ఆధ్యాత్మిక శక్తితో నిండినదిగా ప్రసిద్ధి చెందింది. ఈ క్షేత్రం కలియుగ వైకుంఠం అని పిలువబడుతుంది. ఎందుకంటే స్వయంగా శ్రీ మహావిష్ణువు కలియుగంలో భూమిపై అవతరించి భక్తుల కోసం ఈ పర్వతంపై నివసిస్తున్నారని పురాణాలు పేర్కొన్నాయి. తిరుమల అంటే ఏడు కొండల సమాహారం. ఈ ఏడు కొండలను శ్రీ వెంకటాద్రి, శేషాద్రి, గరుడాద్రి, నీలాద్రి, అంజనాద్రి, సింహాద్రి మరియు నారాయణాద్రి అని పిలుస్తారు. ఈ ఏడు కొండలు సాక్షాత్తు ఆదిశేష నిలుపంగా భావించబడతాయి. శ్రీ మహావిష్ణువు వైకుంఠం నుండి భూలోకానికి అవతరించినప్పుడు ఆదిశేషుడు ఆయనకు పర్వతరూపంలో ఆశ్రయం కల్పించాడని కథనం. అందువల్ల ఈ పర్వతాలను శేషాచలం అని కూడా అంటారు. పురాణాల్లో తిరుమల ప్రాముఖ్యం. తిరుమల మహాత్మ్యం అనేది అనేక పురాణాల్లో విపులంగా వివరించబడింది. ముఖ్యంగా వరాహపురాణం, పద్మపురాణం, వాయుపురాణం, వెంకటాచల మహాత్మ్యం మొదలైన వాటిలో. ఈ గ్రంథాల ప్రకారం ఒకప్పుడు భూమాత పాపభారం మోసేందుకు తట్టుకోలేక విష్ణువును ప్రార్థించిందని చెబుతారు. అప్పుడు విష్ణువు భూమిపై వెంకటేశ్వరుడు రూపంలో అవతరించి భక్తులను రక్షించేందుకు తిరుమల కొండలపై నివసిస్తున్నారని పురాణం చెబుతోంది. అలాగే తిరుమలలో ఉన్న పుష్కరిణీ తలాబ్ గురించి ఒక ప్రత్యేక గాథ ఉంది. ఈ పుష్కరిణీ జలాన్ని స్వయంగా బ్రహ్మదేవుడు వైకుంఠం నుండి భూలోకానికి తీసుకువచ్చి ఇక్కడ ప్రతిష్ఠించాడని చెబుతారు. ఈ నీటిలో స్నానం చేస్తే పాపాలు నశిస్తాయని విశ్వాసం. తిరుమల దర్శనానికి ముందుగా పుష్కరిణీలో స్నానం చేయడం అనేది ఆచారం. తిరుమల్లో స్వామివారి అవతార గాథ. పురాణాల ప్రకారం వైకుంఠంలో ఒకసారి విష్ణువుకు మరియు లక్ష్మీదేవికి మధ్య స్వల్ప అపార్థం జరిగింది. దేవతల మాటలతో కలత చెందిన లక్ష్మీదేవి వైకుంఠాన్ని విడిచి భూలోకానికి వచ్చి తపస్సు చేయసాగింది. తాను చేసిన తప్పును గ్రహించిన విష్ణువు కూడా భూలోకానికి అవతరించి తిరుమల కొండలపై ఆశ్రయం తీసుకున్నాడు. అక్కడే ఆయన శ్రీనివాసుడు అనే పేరుతో వాసం చేయడం ప్రారంభించాడు. ఈ సమయంలో ఆయనను వకులాదేవి అనే ఒక భక్తురాలు తన కుమారుడిగా భావించి సేవ చేయసాగింది. వకులాదేవి కృష్ణుని కాలంలో యశోదమ్మగా పుట్టి తిరిగి శ్రీనివాసుడి సేవ చేయడానికి పుట్టిందని చెప్తారు. పద్మావతీదేవి వివాహగాథ. ఒకరోజు వేటికి వెళ్ళిన శ్రీనివాసుడు ఆకాశరాజు అనే రాజుకి కుమార్తె అయిన పద్మావతిని చూశాడు. ఆమె సాక్షాత్తు మహాలక్ష్మి అవతారం. ఇద్దరి మధ్య ప్రేమ మొదలైంది. తరువాత దేవతల సమక్షంలో మహావైభవంగా వారి వివాహం జరిగింది.
ఈ వివాహానికి కావలసిన ఖర్చు కోసం శ్రీనివాసుడు కుబేరుడు వద్ద రుణం తీసుకున్నాడు. ఆయన కుబేరుడుకు నా భక్తుల భవిష్యత్తులో చేసే కానుకలతో ఈ రుణాన్ని తీర్చుకుంటాను అని వాగ్దానం చేశారు. అందుకే ఈ రోజు కూడా తిరుమల హుండీలో వేసే దానం ఆ రుణాన్ని తీర్చడమే అని విశ్వసిస్తారు. ఆలయ నిర్మాణ చరిత్ర. తిరుమల దేవాలయ నిర్మాణం అనేక శతాబ్దాల చరిత్ర కలిగి ఉంది. ప్రథమంగా చిన్న గుడిగా ప్రారంభమై పల్లవులు, చోళులు, పాండ్యులు మరియు విజయనగర సామ్రాజ్యపు రాజులు ఈ ఆలయాన్ని మహిమాన్వితంగా అభివృద్ధి చేశారు. ప్రత్యేకంగా శ్రీకృష్ణదేవరాయల కాలంలో తిరుమల దేవాలయం అత్యున్నత వైభవాన్ని అందుకుంది. ఆయన అనేక గోపురాలు, మండపాలు, రాతి శిల్పాలు నిర్మించి దేవాలయాన్ని అందంగా తీర్చిదిద్దాడు. ఆయన తిరుమలలో తరచుగా దర్శనానికి వచ్చేవారు. స్వామి సేవ చేయడం నా రాజ్యానికి పవిత్రతను ఇస్తుందని చరిత్ర చెబుతోంది. ఆలయ శిల్పకళ వైభవం. తిరుమల ఆలయ శిల్పకళా శోభ అద్భుతమైంది. ప్రతి శిల్పం, ప్రతి స్తంభం, ప్రతి గోపురం పురాతన భారతీయ శిల్ప సాంప్రదాయానికి నిలువెత్తు సాక్ష్యం. ప్రధాన గర్భగృహంలో ఉన్న ద్వారపాలకుల విగ్రహాలు శిల్పి చేతుల్లో పుట్టిన అద్భుత కళాఖండాలు. గర్భగృహంలో ఉన్న స్వామివారి విగ్రహం మానవ రూపంలో జీవంతో నిండినట్టు కనిపిస్తుంది. అది సాక్షాత్తు విష్ణు స్వరూపమే అని భక్తులు నమ్ముతారు. కొన్నిసార్లు ఆ విగ్రహం ముఖంపై చెమట చిందటం గమనించారట. అది స్వామివారి సజీవితానికి సూచనగా పరిగణించబడుతుంది. పూజా విధానాలు. తిరుమలలో ప్రతిరోజు స్వప్రభాత స్తోత్రాలతో ప్రారంభమవుతుంది. తెల్లవారుజామున అర్చకులు స్వామివారిని మేల్కొల్పి పూజలు నిర్వహిస్తారు. తోమల సేవ, అర్చన, నైవేద్యం మరియు ఉంచల్ సేవ మొదలైన అనేక పూజలు రోజు పొడవునా జరుగుతాయి. భక్తులు ఎన్ని గంటల క్యూలో ఉన్నా స్వామి దర్శనం ఒకసారి తిరిగిన తర్వాత వారు పొందే ఆనందం వర్ణనాతీతం. గోవింద గోవింద అని నామస్మరణతో తిరుమలగిరి మొత్తం మారుమ్రోగిపోతుంది. తిరుమల తిరుపతి క్షేత్రం కేవలం ఒక దేవాలయం కాదు, అది ఒక జీవంతమైన ఆధ్యాత్మిక రాజ్యం. ఇక్కడ ప్రతిరోజు, ప్రతి నిమిషం, ప్రతి క్షణం భగవంతుని సేవ, పూజ మరియు భక్తి ప్రవాహం కొనసాగుతూనే ఉంటుంది. స్వామివారి దర్శనమంటే కేవలం దేవుని విగ్రహాన్ని చూడ్డం కాదు, అది భక్తికి, విశ్వాసానికి, దైవానుభూతికి పరాకాష్ట. దైనందిన పూజా విధానాలు. తిరుమలలో ప్రతిరోజు స్వామివారికి జరిగే పూజలు అత్యంత నియమబద్ధంగా ఉంటాయి. తెల్లవారుజామున రెండున్నర గంటలకు సుప్రభాత సేవ ప్రారంభమవుతుంది. ఈ సమయంలో కౌసల్యా సుప్రజ రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే అనే శ్లోకంతో స్వామివారిని మేల్కొల్పుతారు. తరువాత తోమల సేవ జరుగుతుంది. ఈ సేవలో స్వామివారికి పుష్పాలతో అలంకారం చేస్తారు. అనంతరం అర్చనా సేవ, సహస్రనామార్చన, నైవేద్యం జరుగుతాయి. భక్తులు దర్శనానికి అనుమతి పొందిన తర్వాత స్వామివారి దివ్యముఖ చంద్రాన్ని ఒక్క క్షణం మాత్రమే చూడగలరు. కానీ ఆ క్షణమే జీవితానికి పూర్ణతని ఇస్తుంది.
మధ్యాహ్నం ఉంజల్ సేవ, ఓల సేవ జరుపుతుంది. ఇంట్లో స్వామివారు ఊయల్లో కూర్చుని ఆలయ సంగీతంతో ఆరాధింపబడతారు. సాయంత్రం ఏకాంత సేవ సమయంలో స్వామివారిని విశ్రాంతికి సిద్ధం చేస్తారు. ఈ విధంగా రోజంతా దైవ సన్నిధి నిండిపోతుంది. ప్రసాదాల చరిత్ర, లడ్డూ వైభవం. తిరుమలలో ప్రసాదంగా అయితే శ్రీ వెంకటేశ్వర లడ్డూ ప్రపంచ ప్రసిద్ధి. ఈ లడ్డు పదిహేడు వందల పదిహేనవ సంవత్సరంలో మొదటిసారి ప్రారంభించబడిందని చరిత్ర చెబుతోంది. అప్పట్లో మహారాజులు, అర్చకులు కలిసి భక్తులకు ప్రసాదం ఇవ్వాలని నిర్ణయించారు. ఈ లడ్డు తయారీలో నెయ్యి, బెల్లం, కాజులు, పసుపు పిండి వంటివి వాడతారు. ప్రతిరోజూ వేలాది లడ్డూలు తయారవుతాయి. ఒక్కొక్క లడ్డూ తినగానే ఆ మధురత భక్తి రుచిగా మనసులో మిగిలిపోతుంది. తిరుమలతో పాటు వడలు, పెరుగన్నం, చక్కెర పానకం వంటి నైవేద్యాలు కూడా స్వామివారికి సమర్పిస్తారు. ఇవన్నీ అత్యంత పవిత్రంగా తయారు చేయబడతాయి. బ్రహ్మోత్సవ వైభవం. ప్రతి సంవత్సరం తిరుమలలో జరిగే శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవం అత్యంత పవిత్రమైన ఉత్సవం. పురాణాల ప్రకారం మొదటి బ్రహ్మోత్సవం స్వయంగా బ్రహ్మదేవుడు నిర్వహించాడని చెబుతారు. బ్రహ్మోత్సవం తొమ్మిది రోజుల పాటు జరుగుతుంది. ప్రతిరోజు స్వామివారు వివిధ వాహనాలపై భక్తులకు దర్శనమిస్తారు. పీఠికా వాహనం, హంసవాహనం, సింహవాహనం, హనుమ వాహనం, గరుడ వాహనం, చంద్రప్రభ వాహనం, సూర్యప్రభ వాహనం మరియు శేషవాహనం వంటి వాహనాలపై దర్శనం దొరుకుతుంది. ప్రత్యేకంగా గరుడ వాహనం రోజు అత్యంత ప్రధానమైనది. ఆ రోజు లక్షలాది మంది భక్తులు తిరుమల పర్వతానికి చేరుతారు. రాత్రి గరుడ వాహనం స్వామివారి వెలువడినప్పుడు గోవిందా గోవిందా అని నినాదంతో ఆకాశమే మారు మ్రోగిపోతుంది. బ్రహ్మోత్సవం చివరి రోజున చక్రస్నానం అనే పవిత్ర స్నాన కార్యక్రమం జరుగుతుంది. స్వామివారి చక్రయుద్ధాన్ని పుష్కరిణిలో స్నానం చేయించి ఉత్సవాన్ని ముగిస్తారు. అన్నదానం మహిమాన్వితం. ప్రతిరోజు శ్రీ వెంకటేశ్వరుల అన్నదానం ప్రపంచంలో అతిపెద్ద ఉచిత భోజన సేవల్లో ఒకటి. రోజుకు సగటున యాభై వేలకు పైగా భక్తులకు భోజనం వడ్డిస్తారు. ఈ సేవ పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో అధికారికంగా ప్రారంభించబడింది. అన్నదానం మహాదానం అనే మాట తిరుమలలో సాక్షాత్కారమవుతుంది. భక్తులు తమ సేవలో భాగంగా ఈ అన్నదానానికి విరాళాలు అందజేస్తారు. ఆ భోజనం పవిత్రత, రుచి, సేవాభావంతో నిండిపోతుంది. తిరుమల తిరుపతి దేవస్థానం మరియు టీటీడీ పంతొమ్మిది వందల నలభై దశాబ్దాల్లో బ్రిటిష్ పాలన సమయంలో తిరుమలలో పరిపాలనలో అనేక మార్పులు జరిగాయి. పంతొమ్మిది వందల ముప్పై మూడులో మద్రాసు లెజిస్లేటివ్ అసెంబ్లీ ఆమోదించిన తిరుమల తిరుపతి దేవస్థానం చట్టం ద్వారా ఆలయ పరిపాలన టీటీడీకి అప్పగించబడింది. టీటీడీ నిర్వహణలో అనేక ఆధ్యాత్మిక, సామాజిక కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. దేవాలయ అభివృద్ధి, విద్యాసంస్థలు, వైద్య సేవలు, భక్తుల సదుపాయాలు, అన్నదానం, పాఠశాలలు, వేద పాఠశాలలు మరియు మొదలైనవి. ఇప్పుడు టీటీడీ ఆధునిక సాంకేతికతను ఉపయోగించి ఆన్లైన్ దర్శనం, సేవ బుకింగ్, లడ్డు ప్రీబుకింగ్ వంటి సేవలు అందిస్తుంది. భక్తులు మొబైల్ యాప్ లేదా వెబ్సైట్ ద్వారా దర్శన స్లాట్లు బుక్ చేసుకోవచ్చు.
తిరుమల నిర్మాణ శిల్పు. తిరుమలలోని గోపురాలు, మండపాలు, శిల్పాలు అద్భుత కళాఖండాలు. ప్రధాన గర్భగృహం వైష్ణవాగమ శాస్త్రం ప్రకారం నిర్మించబడింది. గర్భగృహం చుట్టూ ఉన్న ప్రదక్షిణ మార్గం, శిల్పాలలోని దేవతామూర్తులు, ప్రతి స్తంభంలో ఉన్న నక్షత్ర ఆకారాలు అన్నీ దైవ చింతనని ప్రతిబింబిస్తాయి. విజయనగర్ రాజులు నిర్మించిన మహాద్వారాలు ఇప్పటికీ నిలిచి ఉన్నాయి. శ్రీకృష్ణదేవరాయలు ఆలయంలో చేసిన విరాళాలు, రాతి శాసనాలు తిరుమల చరిత్రకు అద్భుతమైన సాక్ష్యాలు. తిరుమలలో జరిగే మరిన్ని ఉత్సవాలు: బ్రహ్మోత్సవంతో పాటు పవిత్రోత్సవం, పుష్పయాగం, పవిత్ర సమర్పణ, రథోత్సవం వంటి అనేక వేడుకలు జరుగుతాయి. ప్రతి ఉత్సవానికి ప్రత్యేకమైన శాస్త్ర ప్రకారం ఆరాధన జరుగుతుంది. పుష్పయాగంలో స్వామివారికి లక్షలాది పుష్పాలతో పూజ జరుగుతుంది. ఆ సువాసనతో ఆలయ పరిసరాలు దైవమయమవుతాయి. రథోత్సవం సమయంలో స్వామివారి మహారథంపై నగర ప్రదక్షిణ చేస్తారు. ఇది తిరుమల భక్తుల ఉత్సాహానికి పరాకాష్ట. ప్రపంచంలో తిరుమల ప్రభావం. ఇప్పుడు తిరుమల తిరుపతి దేవాలయం ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. America, Australia, U K, Singapore, Dubai వంటి దేశాల్లో కూడా టీటీడీ సమాచార కేంద్రాలు ఏర్పాటయ్యాయి. భారతదేశంలో కాకుండా విదేశీ భక్తులు కూడా తిరుమల దర్శనం చేయడానికి ప్రత్యేకంగా వస్తున్నారు. భక్తులు స్వయం స్వామివారి ఆశీస్సులతోని జీవితం ముందుకు సాగుతుందని నమ్ముతారు. ప్రతి సంవత్సరం రెండు కోట్లకు పైగా భక్తులు తిరుమల దర్శనం చేస్తున్నారు.
తిరుమలలోని జ్వాలాగుండం. గర్భగృహం వెనుక భాగంలో ఒక ప్రదేశం ఉంది. దానిని జ్వాలాగుండం అని అంటారు. పురాణాల ప్రకారం అక్కడ శ్రీ వెంకటేశ్వరస్వామి అవతార సమయంలో అగ్నిజ్వాలలు పుట్టాయని చెబుతారు. ఆ ప్రాంతంలో కూడా ఇప్పటికీ తేలికపాటి వేడి అనుభూతి కలుగుతుంది. శాస్త్రవేత్తలు దీన్ని భూగర్భ తాపశక్తిగా వివరిస్తారు. కానీ భక్తులు దాన్ని స్వామివారి శక్తిగా భావిస్తారు. తిరుమల శ్రీవారి ముక్కు చిటికెడు అద్భుత రహస్యం. గర్భగృహంలోని మూర్తి శిల్పం అత్యంత పవిత్రం. స్వామివారి ముక్కు చిటికెడు మీద ఎల్లప్పుడూ కొద్దిగా తేమ ఉంటుంది. శాస్త్రవేత్తలు పరిశీలించినా దానికి ఏ భౌతిక కారణమూ కనుగొనలేకపోయారు. భక్తులు చెబుతారు, అది భగవంతుడు జీవంతంగా ఉన్నారని సాక్ష్యం. ఇంకా ఒక విశేషం, స్వామివారి గర్భగృహంలో ఎప్పుడూ సంసరం శబ్దం, గర్భగృహ నాదం అని ఒక హంలాంటి ధ్వని వినిపిస్తుంది. అది యాంత్రికం కాదు, మంత్రికం కాదు, అది దైవం యొక్క స్పందన అని చెప్పబడుతుంది. శ్రీకృష్ణదేవరాయల అచంచల విశ్వాసం. విజయనగర సామ్రాజ్యానికి ప్రతిష్ఠ తెచ్చిన మహారాజు శ్రీకృష్ణదేవరాయలు తిరుమల స్వామివారిపై అపారమైన భక్తి కలవారు. ఆయన ఆలయంలో బంగారు కలశాలు, రత్నాల కిరీటాలు, బంగారు రథాలు సమర్పించారు. రాజు ప్రతిసారీ యుద్ధానికి వెళ్లే ముందు స్వామివారి దర్శనం చేసుకుని విజయాన్ని పొందేవాడు. ఆయన కాలంలో తిరుమల తిరుపతి క్షేత్రం మరింత వైభవం పొందింది. తిరుమలలో యోగశక్తి. తిరుమల పర్వతం అగస్త్య మహర్షి, వశిష్ఠుడు, నారదుడు వంటి మహర్షులు ధ్యానం చేసిన పవిత్ర స్థలం.
పర్వత శిఖరంలో గాలిశుద్ధి ఎక్కువగా ఉండడమే కాక అక్కడ భూ, మాగ్ని శక్తులు కూడా సమతుల్యంగా ఉంటాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అందుకే అక్కడ ధ్యానం చేసేవారికి ప్రత్యేకమైన శాంతి అనుభవమవుతుంది. తిరుమలలోని పవిత్ర వృక్షాలు. తిరుమలలో తలపాక వృక్షం, ఆంజనేయ వృక్షం, వేప చెట్టు మొదలైనవి పవిత్రంగా భావిస్తారు. పురాణాల ప్రకారం ఆ వృక్షాలు స్వామివారి అవతార కాలం నుంచి ఉన్నాయని చెబుతారు. చాలామంది భక్తులు ఒక ఆకును లేదా చిన్న కొమ్మను తీసుకెళ్లి తమ ఇళ్లల్లో దైవచిహ్నంగా ఉంచుకుంటారు. తిరుమలలో సంగీతం మరియు నాదబ్రహ్మం. అద్భుతమైన చిరునవ్వుగా, ఎవరికో గంభీరమైన దృష్టిగా, ఎవరికో కరుణామయ రూపంగా అది భగవంతుడి జీవంత శక్తి. గర్భగృహంలోని వెలిగే నూనె దీపం శతాబ్దాలుగా నిరంతరం వెలుగుతూనే ఉంది. అది భక్తి దీపం ఎప్పటికీ ఆరదనే సంకేతం. తిరుమల తిరుపతి క్షేత్రం ఒక భక్తి చరిత్ర కాదు, అది భగవంతుని ప్రత్యక్ష అనుభూతి. ప్రతి మనిషి జీవితంలో ఒక్కసారి తిరుమల పర్వతాన్ని అధిరోహించి స్వామివారి సన్నిధిలో నిలబడి గోవిందా గోవిందా అని పిలిస్తే ఆ క్షణం పుణ్యమయంగా మారుతుంది. భక్తి అంటే మనసు సమర్పించుకోవడం, విశ్వాసం అంటే ఆ సమర్పణపై నమ్మకం. ఇవి రెండూ కలిసినప్పుడు తిరుమల అనుభూతి జన్మ జన్మాల ఆశీర్వాదం అవుతుంది.
Like, share, comment and subscribe this video. Thank you, my family members. Will come with more videos.